కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కలగట్ల గ్రామంలో 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఒక ఇల్లు కూలింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని కుటుంబ సభ్యులు తెలిపారు. ఇంటి యజమాని జయమ్మ మాట్లాడుతూ, మా మరిదికి ముగ్గురు కూతుర్లు. ఆయనకు ఆరోగ్యరీత్యా తరచూ ఫిట్స్ రావడం వల్ల భార్య రోజువారు కూలికి పనికి పోతూ ఉంటుంది. ఆ కూలికి పోయిన వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుందని, ముగ్గురు పిల్లల్ని పోషించడం భారంగా ఉంది అని ప్రభుత్వం మాకు సహాయం చేయాలని అన్నారు.
అట్లా చూడు, రాత్రి పడింటది అది. అదే భూమి తిన్నాక పడేది అది. అది పడిన శబ్దం లేదు, నాకు ఇంట్లోనే ఉన్నాను కదా, అక్కడ పోయినా ఇంట్లో బాగా శబ్దం రాలే, ఆ పాపలకు వచ్చేది. అది ఎంత పడినప్పుడు కదా యాయనప్పుడు యాయనప్పుడు పడేది రాత్రి ఉంటుంది.
నమస్తే సార్, మీకు ఎమ్మిగనూరు మండలం కలగట్ల గ్రామం. ఇక్కడ మేము ఆచార్లము. ఇక్కడ వర్షం 2 రోజుల నుంచి వర్షం వస్తుంది. ఇక్కడ ఇల్లు పడిపోయింది. మా మరిదికి ఇద్దరు ముగ్గురు బిడ్డలు. ఇటు ఆయనకు వాయు వచ్చి కింద పడిపోతాడు. మా పిల్లలు మా యారాలు కష్టం చేసుకొని బతుకుతారు. మా బీద వాళ్ళం సార్. లోపలికి ఇంట్లో పోతుంటే వచ్చి మిద్ద కూలు పడిపోయింది. భారీ వర్షాలు వచ్చి ఏమి ఇక్కడ సామాన్లు ఇవాళ అన్ని పనికిరానట్లు అయిపోయినా సార్. కష్టం చేసుకొని తిన్నాను అంటే కూడా ఇక్కడ ఏమి మా పరిస్థితి చాలా బాగలేదు సార్. ఏమో దయచేసి మా మీద మీకు ఏమాత్రం గౌరవం ఉంటే సాయం చేయండి సార్. మీకు నమస్తే పెడతాను.